రెడ్లందరూ మొదటి నుంచి భూస్వాములు కనుక హిరణ్యాక్షుడి నుండి భూమిని కాపాడిన యజ్ఞ వరాహస్వామి మన అందరికీ కులదైవం. దాని గురించి సామవేదం షణ్ముఖ శర్మ గారు, రెడ్డి రాజ్య స్థాపకులు పోలయ వేమారెడ్డి గారి మాటల్లోనే విందాం.
ఒక క్షత్రియ సంతతి ప్రధానంగా భూమిని ఉద్ధరించినటువంటి వరాహస్వామే మాకు మూల పురుషుడని భావిస్తారు వాళ్ళు ఇక్కడ.
నేను రెడ్డి రాజ్య స్థాపకుడిని, మ్లేచ్ఛాబ్ద కుంభోద్భవ బిరుదాంకితుడను, ప్రోలయ వేమారెడ్డిని. విజయీ భవ, దిగ్విజయీ భవ అంటూ అభయహస్తమిచ్చే ఆ వరాహస్వామి ధ్వజం నా రక్ష. తురుష్కులు నేలమట్టం చేసిన వరహాలయాలు మళ్లీ కట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వరాహస్వామి ఉంటే విజయం మీ వెంటే. ప్రతి ఇంటా వరాహస్వామి ఉండాల్సిన అవసరం ఉంది. అప్పుడే విజయం అస్తి అస్తి అస్తి.
మన రెడ్డి చరిత్ర సత్యయుగం నుండి మొదలయింది. భూమిని రక్షించి కక్షలో నిలిపి భూ సంరక్షణ బాధ్యత నీదని ఆదిరెడ్డికి చెప్పిన యజ్ఞ వరాహస్వామి సత్యయుగ సాక్షి. భూమిని దున్నుతున్న రెడ్లు, అందు ఉద్భవించిన సీతాదేవిని అక్కున చేర్చుకున్న జనకుడు త్రేతాయుగ సాక్షి. శ్రీకృష్ణుని వెన్నంట ఉండి ఎల్లప్పుడూ కాచుకుంటూ ఉన్న సేనానులు, ధర్మ సంరక్షణకై కురుక్షేత్ర యుద్ధంలో భాగమైన మనం ద్వాపరయుగ సాక్షి. సమాజక్షేమం ధ్యేయంగా ధీరులుగా శూరులుగా ఉన్న రెడ్డి వీరులు ఈ కలియుగం సాక్షి. ప్రపంచవ్యాప్తంగా 4 కోట్లకు పైగా ఉన్న రెడ్లందరూ వివిధ రంగాలలో కీర్తికాంతులు వెదజల్లుతూనే ఉన్నారు.
కాని సంఘటనం, ఏకత్వం లేని కారణంగా గత 75 ఏళ్లుగా రెడ్ల జాతి మీద అనేక రకాల దాడులు జరుగుతూనే ఉన్నాయి. 10 కోట్ల మంది హిందువుల ప్రాణాలు పోయినా కూడా హిందువుల్లో ఐకమత్యం కలగలేదు. ఇక్కడొక చిన్న విషయం చెప్పాలి. 60 లక్షల మందికి పైగా యూదులు వారిపైన జరిగిన దాడుల్లో చనిపోయారు. వారి జాతి మనుగడ ప్రశ్నార్థకమయ్యింది. అయినా సరే వాళ్లు వెరవలేదు, బెదరలేదు. యూదులందరూ కలిసికట్టుగా తమ ఇజ్రాయిల్ దేశాన్ని పటిష్టమైన దేశంగా మార్చుకోగలిగారు. అంటే ప్రపంచానికి తామెంత స్ఫూర్తిదాయకంగా మారారో అర్థం చేసుకోవచ్చు. మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా వారి సంఖ్య కేవలం 1.5 కోట్లు మాత్రమే. వారిని ఆదర్శంగా తీసుకుని మనమందరం ఒక్కటవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 13వ శతాబ్దంలోనే ధర్మరక్షణ కోసం పాటుపడి రెడ్ల పౌరుషం తెలిపిన ప్రోలయ వేమారెడ్డి రెడ్ల రాజ్య స్థాపనం చేసి ఒక శక్తిగా మారడం వల్లనే మనం సురక్షితంగా ఉన్నామని చెప్పొచ్చు. అది మన ప్రోలయ వేమారెడ్డి అంటే.
16వ శతాబ్దంలో ఛత్రపతి శివాజీకి ఆదర్శంగా నిలిచాడు మన ప్రోలయ వేమారెడ్డి. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఉన్న రెడ్లందరూ ఐక్యంగా ఉంటే ఒక్కసారి ఊహించండి, అణువణువునా ప్రభంజనం, అవని అంతా వైభవం. నిజం, ఇది నిజం, ముమ్మాటికి నిజం.
విత్తే విత్తనం నుండి పెరిగే మొక్క వరకు పండే పంటను మానవాళికి అందించినా రెడ్లే. వ్యవసాయ క్షేత్రంలోనూ తామేంటో నిరూపించిన రెడ్లే. యుద్ధభూమిలో భేరీలు మోగిస్తూ ఎదురొడ్డి నిలిచిన రెడ్లే. రాజకీయ రంగంలో తమ సత్తా చాటుతూ ప్రజాక్షేమం కోసం ఎంతటి త్యాగాలకు సిద్ధమైనా రెడ్లే. వైద్య రంగంలో ప్రాణాలకు తెగించి ప్రాణదానాలు చేస్తూ దేశంలో విపత్కర పరిస్థితులను ఎదుర్కొన్నా రెడ్లే. వ్యాపార, వాణిజ్య, రాజకీయ, రక్షణ, ఆర్థిక, వైద్య వంటి ఎన్నో రంగాలలో తమ శక్తి సామర్థ్యాలను నిరూపించే రెడ్లంటేనే ప్రగతికి మెట్లు. భక్తితోడ, భక్తి నీడ, భక్తి పదమగు లోకాన నిలిచి రెడ్ల వంశచరిత్రను అవపోసన పట్టిన భక్త మల్లారెడ్డియే మన కులగురువు. పిన్న వయసులోనే దైవాంశ సంభూతురాలిగా మనల్ని సంస్కరించేందుకు ఇలకు వేంచేసి తిరిగి శివుని చేరి సంతాన దేవతగా వెలసిన రెడ్డి బిడ్డ బాలరెడ్డమ్మ. ఆ పరమేశ్వరిలోనే లీనమై పూజించి, భాషించి, భావించి మల్లన్నయ్యే సర్వస్వమంటూ సర్వలోకాలకు ఆదర్శమైన అమ్మ హేమారెడ్డి మల్లమ్మ. త్యాగం, ధర్మం, మానవ గతి, నీతిని బోధిస్తూ పద్యాలతో సమాజాన్ని సంస్కరించి ఇప్పటికీ తెలుగునాట బతికున్న రెడ్డి గురువు మన యోగి వేమారెడ్డి. ధర్మమునే బోధిస్తూ మానవతను నినదిస్తూ ధర్మం, నీతి, మానవత్వమంటూ మానవజాతికి ధర్మ ప్రబోధాలు చేస్తూ ఎన్నో ఆశ్రమాలు, ఆశ్రయాలు నిర్మించి అవధూతగా మారిన ఆయనే కాశీరెడ్డి నాయన. మిమ్మల్ని స్మరించుకుంటూ వందనాలు అర్పిస్తున్నాం.
ప్రపంచ యవనికలో ప్రథమ మహిళా మంత్రి అయిన మా రెడ్డి బిడ్డ పలనాటి నాగమ్మ రెడ్డి బిడ్డ అని మీకు తెలుసా? 13 ఏళ్లకే పుట్టెడు కష్టాలెదురైన తనకు తానే ఓదార్పై ధైర్యమై నిలిచిన పలనాటి ఆడబిడ్డ, తెలంగాణ జాతి బిడ్డ నాగమ్మ, నీకు జోహార్. ధర్మ సంరక్షణార్థం జాతిని సంఘటితం చేస్తూ సమాజంలో చైతన్యాన్ని నిలిపి సమాజాన్ని శక్తిగా తయారు చేసి దాడి చేసిన తురుష్క ముష్కరులను ఊచకోత కోసి వారి కల్లో కూడా భయం పుట్టించి తీర ప్రాంతాన రాజ్యస్థాపన చేసిన ధీశాలి ప్రోలయ వేమారెడ్డి ఎవరయ్యా? ఆయనెవరయ్యా అంటే మనవాడు. ఏడుగురు నవాబులను ఒంటి చేత్తో మట్టి కరిపించి తన సంస్థానం వైపు కన్నెత్తి చూస్తే వేటుకొక కుత్తుకను లేపిన సింహబలుడు గద్వాల సంస్థానాధీశుడు సోమనాద్రిరెడ్డి ఎవరయ్యా? ఆయన ఎవరయ్యా అంటే మనవాడు.
రాజభక్తి, ధీయుక్తి, రచనాశక్తి, పరిపాలనా దక్షత, వీరత్వం, ధీరత్వం కలగలిసిన పోరు కాకతీయ బిడ్డడు. బందిపోటు ముసుగులో స్వామి భక్తి పరాయణతతో గెరిల్లా పోరాటానికి ఆద్యుడై రాజకీయ చతురతతో మరో అపర చాణక్యుడై వెలిగిన గోనగన్నారెడ్డి ఎవరయ్యా? ఆయనెవరయ్యా అంటే మనవాడు. సాహిత్యంలో మెరుపులా మెరిసి తెలుగులో మొదటి కవయిత్రిగా కీర్తిగాంచిన కుప్పాంబిక మన గోనగన్నారెడ్డి సోదరి. ఎవరయ్యా ఆమె? ఎవరయ్యా అంటే మన రెడ్డి బిడ్డ. బ్రిటిష్ వారిని చీల్చి చెండాడి తెలుగువాడి సత్తాని నేల నాలుగు చెరుగులా వ్యాపించేలా చేసిన పోరాట వీరుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఎవరయ్యా అంటే మనవాడు. నిజాం ప్రభుత్వంలో పిన్న వయస్సులోనే హైదరాబాద్కి మొదటి కొత్వాల్గా నియమించబడి అటు బ్రిటిష్ వారితోనూ ఇటు నిజాం పాలకులతోనూ సరిసమానంగా నిలిచిన ధీశాలి తన యావదాస్తిని దానధర్మాలకు వెచ్చించి మొదటి రెడ్డి హాస్టల్ని, ఎన్నో విద్యాలయాలను స్థాపించిన శ్రీ రాజా బహదూర్ వెంకటరామారెడ్డి గారు.
ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలోని ముఖ్య రెడ్డి చిరస్మరణీయులను చూసుకుంటే రాణిగా, జమీందారిణిగా ఉన్నా కూడా సేవే లక్ష్యంగా పేదవాళ్ల బాగు కోసం అహర్నిశలు పాటుపడుతూ హైదరాబాదుకి కొత్త సొబగులద్దిన మొదటి మహిళా మేయర్ రాణి కుముదిని దేవమ్మ గారు. స్వాతంత్ర్య సమరయోధురాలిగా మహిళలందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచిన మల్లు స్వరాజ్యం గారు. నెల్లూరుకు చెందిన స్వాతంత్ర్య సమరయోధురాలు శ్రీమతి పొనకా కనకమ్మ గారు.
సమాజ శ్రేయస్సు కోసం పాటుపడిన స్వాతంత్ర్య సమరయోధుడు, ఒక జిల్లాకే ఆయన పేరు పెట్టేంత పేరుగాంచిన రెడ్డి బిడ్డడు శ్రీ కొండా వెంకటరంగారెడ్డి గారు. 14 ఏళ్లకే స్వాతంత్ర్య సమరయోధుడిగా ధర్మ సంస్థాపన లక్ష్యంగా పరజాతిలోకి వెళ్లిన వారిని మన జాతికి తిరిగి తీసుకొచ్చిన ధీరుడు, ఆర్య సమాజ నాయకుడు, నైజాంకే చెమటలు పట్టించిన వ్యక్తి శ్రీ అల్వాల బాల్రెడ్డి గారు. కరువు కాలంలో రాయలసీమ జిల్లాల ప్రజలకు రోజుకు 10,000 మందికి పైగా అన్నదానం చేసి వారి ప్రాణాలు కాపాడిన కలియుగ దానకర్ణుడు బుడ్డా వెంగళరెడ్డి గారు. త్యాగానికి దానానికి మరో పేరుగా నిలిచి దేశం కోసం ధర్మం కోసం తన జీవితాన్ని సమర్పిస్తూ ఆదర్శప్రాయుడిగా భరతమాత పతాకాన్ని చిరకాలంగా నిలుపుతూ రాముడిని తన సొంత ఇల్లైన అయోధ్యకు చేర్చేందుకు పాటుపడ్డ మా గొప్ప రెడ్డి బిడ్డ జి పుల్లారెడ్డి గారు. న్యాయం ప్రతి పేదవాడికి దక్కాలి, చట్టాలెవరికీ కావు చుట్టాలు అంటూ జెట్ స్పీడ్లో తీర్పులు చెబుతూ పేరుకుపోయిన ఎన్నెన్నో కేసులను లోకాయుక్త చైర్మన్గా వేగంగా పరిష్కరించిన న్యాయ నిపుణులు, కవి, విద్యావేత్త శ్రీ జస్టిస్ సుభాషన్ రెడ్డి గారు. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాగా దేశానికి ప్రథమ పౌరుడిగా బాధ్యతలు నిర్వర్తించి చరిత్రలో చిరస్థాయిగా నిలిచిన నీలం సంజీవరెడ్డి ఎవరయ్యా అంటే మనవాడు. ప్రాణాలే తృణప్రాయంగా దేశ సంక్షేమమే ధ్యేయంగా కెప్టెన్గా కీలకమై పరాక్రమంతో ఆపరేషన్ పరాక్రమంలో భాగమై వీరోచితంగా పోరాడి ఉగ్రమూకల ఉసురులు తీసి దేశమాత తిలకానికి రక్తమోడ్చిన వీర రాజారెడ్డి ఎవరయ్యా, ఆయనెవరయ్యా అంటే మనవాడు.
రెండుసార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సేవలందించిన అపర మేధావి శ్రీ మర్రి చెన్నారెడ్డి, కాంగ్రెస్ అధ్యక్షుడిగా నేషనల్ స్థాయిలో తన స్టైల్ ఆఫ్ మార్క్ సృష్టించుకున్న కాసు బ్రహ్మానందరెడ్డి, సంఘ సంస్కర్తగా రచయితగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా వెలుగొందిన బెజవాడ గోపాలరెడ్డి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రులుగా వెలిగిన వైఎస్ రాజశేఖరరెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, స్వతంత్ర తెలంగాణకు రెండవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సినీ వినీలాకాశంలో తనదైన మార్క్ని సృష్టించుకొని జ్ఞానపీఠకే వన్నె తెచ్చిన సి నారాయణ రెడ్డి, స్వాతంత్ర సమరయోధుడిగా రచయితగా పేరెన్నికగన్న సురవరం ప్రతాపరెడ్డి, దక్షిణ భాషల్లో సినీ జగత్తుకి రారాజై వెలిగిన విజయవాహిని, చందమామ సంస్థల స్థాపకులు శ్రీ బి నాగిరెడ్డి, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు పొందిన తొలి దక్షిణ భారతీయుడు బిఎన్ రెడ్డి, తెలుగులో మొదటి మూకీ చిత్రం భక్త ప్రహ్లాద తీసిన దిగ్గజం హెచ్ఎం రెడ్డి, మాయాబజార్ చిత్ర దర్శకుడు దర్శక దిగ్గజం KV Reddy, Telangana film development corporation చైర్మన్గా సినీ పరిశ్రమను అభివృద్ధి చేస్తున్న సినీ నిర్మాత దిల్ రాజుగా సుపరిచితమైన వి వెంకట రమణారెడ్డి, దేశవ్యాప్త అపోలో హాస్పిటల్స్ సామ్రాజ్య నేత సి ప్రతాప్ రెడ్డి, ఇలా ఇంకా ఎందరో రెడ్డి మహానుభావులు. మీ అందరికీ మా జేజేలు. వీరే కాకుండా గద్వాలకు చెందిన రాజా రామేశ్వరరావు గారు, పార్లమెంట్ భవన్తో పేరెన్నికగన్న రావి నారాయణ రెడ్డి గారు, భూదాన్ రెడ్డిగా పేరు పొందిన వెదిరే రామచంద్రారెడ్డి గారు, 500 కోట్ల ఆస్తిని చిత్ర పరిశ్రమలోని కార్మికులకు అందించిన నటులు, నిర్మాత, దర్శకులు అపర దానకర్ణ ఎం ప్రభాకర్ రెడ్డి, సాయుధ పోరాట యోధుడు త్యాగశీలి పుచ్చలపల్లి సుందర్రామిరెడ్డి, నెల్లూరులో ప్రజా వైద్యశాల ఏర్పాటు చేసి నామమాత్రపు ఫీజుతోనే వైద్యం చేసి కొన్ని వేల మంది ప్రాణాలు కాపాడిన ఆయన తమ్ముడు పుచ్చలపల్లి రామచంద్రారెడ్డి, బార్ కౌన్సిల్ చైర్మన్గా వినుతికెక్కిన నరసింహారెడ్డి, డిఆర్డీఓ చైర్మన్ శ్రీ సతీష్ రెడ్డి గారు, తెలంగాణ సాయుధ పోరాట యోధులు ఎంపీ భీమిరెడ్డి నరసింహారెడ్డి, తరిమెల నాగిరెడ్డి, వాస్తుశిల్పి బిఎన్ రెడ్డి, ప్రముఖ కవి రఘుమన్న, డాక్టర్ గురవారెడ్డి, పద్మశ్రీ ఏఐజీ నాగేశ్వర్రెడ్డి, శాంతా బయోటెక్ వరప్రసాద్ రెడ్డి గారు, ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల వేల మంది రెడ్లు రెడ్ల జాతిలో ఆణిముత్యాలుగా ఉన్నారు.
తమిళనాడులోని ముఖ్య రెడ్డి చిరస్మరణీయుల గురించి చూసుకుంటే దైవం అందరికీ సమానమేనంటూ అణగారిన ప్రజలకు తన ఒక్క సంతకంతో దేవాలయాల్లోకి ప్రవేశించేలా చేసిన ప్రీమియర్ ఆఫ్ మద్రాస్గా ఒక్క వెలుగు వెలిగిన ఓపి రామస్వామి రెడ్డియార్ గారు, ఆగర్భ శ్రీమంతుడిగా లండన్లో లా చదివి ఇండియా వచ్చి ప్రజా శ్రేయస్సు కోసం first chief minister of Madras ప్రెసిడెన్సీగా పేరుగాంచిన అగరం సుబ్బరాయలు రెడ్డియార్ గారు, ప్రముఖ రాజకీయవేత్తగా దానశీలిగా పేరొందిన ఎంజి శంకర్ రెడ్డియార్ గారు, రచయితగా విద్యావేత్తగా పేరొందిన ఎన్ సుబ్బు రెడ్డియార్ గారు, ఫ్రెంచ్ వారితో పోరాడిన వేణుగోపాల్ రెడ్డియార్ గారు, బిఆర్కే రాజా చిదంబర రెడ్డియార్ గారు, ఎహనా స్పాక్స్ ప్రెసిడెంట్గా సేవలందించిన కీర్తిగా రెడ్డి గారు, మీ అందరికీ మా జోహార్. కర్ణాటకలోని ముఖ్య రెడ్డి చిరస్మరణీయుల గురించి చూద్దాం. First prime minister of princely state of Mysore, ఆ తరువాత మొదటి సీఎం ఆఫ్ మైసూర్ స్టేట్గా వహ్వా అనిపించుకున్న కె చెంగల్రాయరెడ్డి గారు, సిఎంఆర్ జ్ఞానధారకి ఆద్యులైన చిక్కా మునియప్పరెడ్డి గారు, స్వాతంత్ర్య సమరయోధులు ఎం గోపాల్ స్వామి రెడ్డియార్ గారు, చక్కటి నటిగా సంఘ సంస్కర్తగా కీర్తి నొందిన స్నేహలతారెడ్డి గారు, సామాజిక సేవకురాలిగా సేవలందిస్తున్న అనితారెడ్డి గారు.
గత దశాబ్ద కాలంగా ఉన్న కర్ణాటక రెడ్డి జనసంఘలో ఎన్నికల అవసరమే లేకుండా ఏకగ్రీవంగా ఎంపిక జరిగేలా ఐక్యతను నింపిన అపర మేధావి, వివిధ శాఖల్లో మంత్రి పదవులను అలంకరించిన శ్రీ రామలింగారెడ్డి గారు,
ఎమ్మెల్యేగా సేవలందిస్తున్న సౌమ్యారెడ్డి గారు, కర్ణాటక ఫస్ట్ ఉమెన్ ప్రెసిడెంట్ ఎఫ్కేసిసిఐగా ఉన్న ఉమారెడ్డి గారు, మీ అందరికీ మా వందనాలు. పాండిచ్చేరిలోని ముఖ్య రెడ్డి చిరస్మరణీయుల గురించి చూసుకుంటే సెకండ్ చీఫ్ మినిస్టర్ ఆఫ్ పాండిచ్చేరిగా తన స్టైల్ ఆఫ్ రూలింగ్ని నిరూపించుకున్న వి వెంకట సుబ్బారెడ్డియార్ గారు, పుదుచ్చేరిలో ఉద్యానవనవేత్తగా మొదటి పద్మశ్రీ అవార్డు పొందిన వెంకటపతి రెడ్డియార్ గారు, ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధులు పురుషోత్తమ రెడ్డియార్ గారు, మీకు మా జేజేలు.
కేరళలోని ముఖ్య రెడ్డి చిరస్మరణీయులను చూసుకుంటే 125 ఏళ్ల ST Reddiar and sons printing ప్రెస్కి నాంది పలికిన సుబ్బయ్య తెన్నట్టు రెడ్డియార్ గారు, 1910 నుండి ప్రభంజనం సృష్టిస్తున్న సీమాటి టెక్స్టైల్స్ ని స్థాపించిన వీరయ్య రెడ్డియార్ గారు, 1960 నుండి పార్థా టెక్స్టైల్స్తో విజయ పరంపరని కొనసాగిస్తున్న కె లక్ష్మీ రెడ్డియార్ గారు, వీరికి మా నమస్సుమాంజలి. ఇక ఒరిస్సాలోని మన రెడ్డి చిరస్మరణీయుల గురించి చూద్దాం. రెడ్ల జాతి సంఘటితం కోసం త్యాగం చేసిన దుక్కా రాజేందర్ రెడ్డి గారు, రిపబ్లిక్ పరేడ్లో ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి ప్రాతినిధ్యం వహించిన మన రెడ్డి అమ్మాయి స్క్వాడ్రాన్ లీడర్ సింధురెడ్డి గారు, మీ అందరికీ ఇవే మా అభివందనలు. ఇంతటి మహత్తర చరిత్రను కలిగిన రెడ్ల జాతిలో పుట్టిన అందరికీ మహదాభినందనలు.
విదేశాలలోని ముఖ్య రెడ్డి చిరస్మరణీయుల గురించి చూద్దాం. ఐక్యరాజ్య సమితిలో భారతదేశ అంబాసిడర్గా ప్రఖ్యాతిగాంచిన ఏనుగు శ్రీనివాసులు రెడ్డి గారు, శాస్త్రవేత్తగా భారతదేశ కీర్తిని రెపరెపలాడించిన IISc professor KN Amulya Kumar Reddy గారు, వ్యవసాయ శాస్త్రవేత్తగా తన స్టైల్ ఆఫ్ మార్క్ని సృష్టించుకున్న మన మారెడ్డి రంగారెడ్డి గారు, అమెరికా సంయుక్త రాష్ట్రాల్లోని రెడ్లలో ప్రముఖులు కూచిపూడి నర్తకి యామినిరెడ్డి గారు, అక్కడే ఫ్యాషన్ ఇండస్ట్రీ స్థాపించిన డాక్టర్ అనూహ్య రెడ్డి గారు, జితారా ఏఐ కో ఫౌండర్గా ఉన్న శ్రీదేవి రెడ్డి గారు, మీకు జయహో. వీరే కాకుండా తెలుగు రాష్ట్రాలలో కడపకు చెందిన శ్రీచరణి రెడ్డి, తెలంగాణకు చెందిన అరుంధతి రెడ్డిలు మన భారతావనికి ప్రపంచ కప్పు సాధించిన ధీర వనితలు. వారిద్దరికీ సాహో. దానం, ధర్మం, దైవం, సామాజిక సేవయే పరమావధిగా, ఐక్యతయే ధ్యేయంగా, సంఘటనమే పరమావధిగా ఏర్పడిన అవర్ రెడ్డి ఫౌండేషన్ నిర్వహిస్తోన్న ఈ ఆల్ ఇండియా రెడ్డీస్ ఆర్గనైజేషన్ కాన్ఫరెన్స్ కి విచ్చేసిన రెడ్డి సంస్థలన్నిటికీ మనసారా స్వాగతం, హృదయపూర్వక స్వాగతం. ఇందులో అన్ని రంగాలలో ఉన్న లబ్ధ ప్రతిష్ఠులైన కొందరు రెడ్ల గురించి స్లైడ్స్లో చూద్దాం.
విద్యారంగం, వ్యాపార వాణిజ్య రంగాలు, సాంస్కృతిక రంగాలు, రాజకీయ రంగం, సేవారంగం, శాస్త్రవేత్తలు, న్యాయరంగం, ఐఏఎస్లు, ఐపీఎస్లు, సాహిత్య రంగం, క్రీడారంగం, ఆధ్యాత్మిక రంగం. ఈ ఐక్యతా యజ్ఞంలో సహకరించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదములు. అందరి అభిమతం ఒకటే, ఏకత్వం. అందరి ఆలోచన ఒకటే, సమాజహితం. సేవే లక్ష్యం, సమభావం గమ్యం. అందరికీ నమస్సుమాంజలులు. వీలైనంత వరకు అందరినీ స్మరించుకునే ప్రయత్నం చేశాం. సమయాభావం వల్ల ఎవరి పేరైనా ఇందులో రాకపోతే దయచేసి మన్నించండి. జయ హో రెడ్డి, జయ జయ హో రెడ్డి, జయ హో భారత్. మహాశివుడి అవతారమైన కాలభైరవుడు నిత్యం తన కాలభైరవాష్టకాన్ని పఠించే వారి సకల బాధలను తొలగిస్తాడు. అందుకని రెడ్డి సోదరులందరూ ఆయన స్వరూపాన్ని ఎందుకు పూజించాలో తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది ఇప్పుడు చూద్దాం.
లోకమంతా అధర్మం రాజ్యమేలుతున్నప్పుడు ఒక మహాద్భుతమైన శక్తి ఉద్భవిస్తుంది. కోటి సూర్యుల వెలుగుతో ప్రచండంగా వెలిగిపోతూ ఊహకు కూడా అందనంత విధ్వంసం సృష్టించే అధర్మాన్ని నాశనం చేసే మహోన్నతమైన శక్తే ధర్మ పరిరక్షకుడైన మహాకాల భైరవుడు. దివ్యమైన క్రోధానికి ప్రతీక ఆ శక్తి, సమన్యాయానికి ప్రతిరూపం ఆ శక్తి, కాలాన్ని హరించేవాడు ఆ శక్తి, బ్రహ్మకు గర్వభంగం చేసిన మహాకాల భైరవం ఆ శక్తి. కాశీక్షేత్ర పాలకుడై దుష్ట శక్తులను తుదముట్టించే ప్రళయకాల శక్తి కాలభైరవుడు. సమయాన్ని నియంత్రించే ఆ శక్తి ముందు మోకరిల్లాలి, లేదంటే అగ్నిలో కాలి బూడిదవ్వాలి. అమోఘం ఆ శక్తి, అమేయం ఆ శక్తి, ప్రభంజనం ఆ శక్తి. ఆ శక్తి కోపం ప్రజ్వరిల్లితే లోకాలు కంపించిపోతాయి. ప్రళయకాల భైరవుడినెదిరించే దమ్ము ధైర్యం ఎవరికైనా ఉందా? మహిమాన్విత మహాకాల భైరవ నమో వాకములు.
నా ప్రియజనులారా, నేను కాశీకి మాత్రమే క్షేత్రపాలకుడిని కాదు, ఈ భూజనులందరినీ కాచుకోనివాడిని. నన్ను ప్రార్థించిన ప్రతి ఊరు, వాడ, పల్లేనంతటినీ కాపాడగలవాడను.
నేటి పరిస్థితులలో ప్రతి చోట కాలభైరవుడి క్షేత్రలుంటే ఆ ఊరు శత్రుదుర్భేద్యమవుతుంది.
పవిత్రత శాంతి చేకూరుతుంది. రెడ్డి వైభవం వర్ధిల్లాలి.
ఐక్యతతో మెలగండి. శుభమస్తు, జయోస్తు.